Praise the lord. దేవుని కృప బట్టి మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగ్ లేచానండి. లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఏం టిఫిన్ చేసుకుందామని ఆలోచిస్తుంటే మ్యాగీ గుర్తొచ్చిందండి. చాలా రోజులు ఇంకా తిని అని చెప్పేసి ఈరోజైతే మ్యాగీ చేసుకున్నాను అనమాట. దాన్ని అయితే బాయిలింగ్ పెట్టేసి నేనైతే ఇంకా వంటగదిలో ఉన్న ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను వంటగది మొత్తాన్ని. అది క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అవి ఉంటాయి కదా, నిన్న కడిగిన గిన్నెలన్నీ కూడా ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కూడా మనం గిన్నెలు అనేది ఎక్కడెక్కడ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఈజీగా కన్వీనియంట్గా తీసుకుంటా ఉంటుంది కదా. లేదు అందులో ఒకే దాంట్లో పెట్టేసామనుకోండి తీసుకుంటా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ముందు గిన్నెలన్నీ సరిగ్గా పెట్టుకుంటాను అనమాట. తర్వాత గదులన్నీ తుడిచేసాను అనమాట. ఇంకా అంటే కొంచెం టైం పట్టేలా ఉందని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా క్లీనింగ్ చేసేసుకుంటే తర్వాత టిఫిన్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఈ లోపల టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. అదే అండి మ్యాగీ కూడా రెడీ అయిపోయింది. సింపుల్గా ఇన్స్టెంట్గా చేసుకుంటారు కదండి. దాంట్లో వచ్చిన మసాలా పౌడర్ మాత్రమే వేసుకొని ఆల్రెడీ బాయిల్ చేసుకున్న ఎగ్ ఒకటి వేసుకుని తినేసాను అనమాట. ఇలాగా నాకు ఇలా చేసుకుని తినడం అంటే చాలా ఇష్టం, అందుకే ఇలాగే చేసుకున్నాను. సింపుల్గా ఇష్టము. ఇంకా తినేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వాకింగ్ అవన్నీ చేసుకొని ఇంక వంట చేసుకోవాలి కదండి. అందుకని చెప్పేసి వంటగదిలోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు ఏం చేద్దామా అని చెప్పేసి ఫ్రిడ్జ్ తీసి చూస్తే కొంచెం మల ములక్కాడలు ఉన్నాయండి, దాంతోపాటు వంకాయలు కూడా ఉన్నాయి. సరే అయితే వంకాయ ములక్కాడ వండుదామని చెప్పేసి ప్లాన్ చేసుకుని ఇంక వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకుంటున్నాను. టమాటాలు కూడా కట్ చేశానండి. అయితే టమాటా ఒకటి సరిగ్గా లేదు, అంటే పాడైపోయింది, కొంచెం పురుగున్నట్టు అనిపించింది. అందుకనే పక్క పెట్టేసి ఇంకోటి తెచ్చుకుని దాంతోపాటు కరివేపాకు పచ్చిమిర్చి కూడా తెచ్చుకున్నాను అనమాట. అవి కూడా రెడీ పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఒక తీసుకొని రెడీ పెట్టుకుని అప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తానండి నేను. ఇలాగ అన్నీ కడిగి పెట్టేసుకుంటే మనకి ఈజీగా అనిపిస్తుంది. అంటే మనకి చేసుకున్నప్పుడు కొంచెం అన్నీ సరిగ్గా వేసుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి నేను ముందుగా అన్నీ రెడీ చేసుకుంటాను. ఇంకా అన్నీ రెడీ అయిన తర్వాత రైస్ అయితే మార్నింగే నానబెట్టేసుకుంటానండి. అది అది నానిన తర్వాత ఇప్పుడైతే ఇంకా వంట చేసే టైంలో నేనైతే స్టవ్ అయితే వెలిగించుకుంటాను. అంటే రైస్ అయితే ఇంకా వెలిగించి పెడతాను అనమాట బాయిలింగ్కి. ఈ లోపల కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా మగ్గేంత వరకు మంచిగా వేగనిచ్చుకుంటాను అనమాట. ఇలా వేగే టైంకి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఎగ్స్ కూడా పెట్టాలి కదండి. ఎగ్స్ కూడా పెడితే బాగుంటుంది కదా అనిపించింది. అందుకని చెప్పేసి టూ ఎగ్స్ అయితే బాయిలింగ్ పెట్టేసాను అనమాట. ఈ ఈ ఉడికిలోగా కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది అని చెప్పేసి ఇప్పుడే ఇప్పుడే స్టార్టింగ్లో పెట్టేసుకుంటే మనకు సరిపోద్ది. ఆ టైం అనేది మనకి అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఒక స్టవ్ మీద ఏమో ఎగ్స్ కూడా పెట్టేసి, ఒక స్టవ్ మీద ఏమో రైస్, ఒక స్టవ్ మీద ఏమో కర్రీ పెట్టుకుని ఇలా పెట్టుకున్నాను. ఇంకా అన్నీ అయ్యేలోగా నాకైతే ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే నేను టమాటాలు కూడా వేసుకున్నాను. చిన్న కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకుని ఇది సాఫ్ట్ అయ్యి కొంచెం మనకి మంచి ఆయిల్ అనేది బయటకు వచ్చేంతవరకు మంచిగా వేగనిచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా వేగిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే ములక్కాడలు, వంకాయ ముక్కలు కూడా వేసుకుని ఇంకొంచెం సేపు మగ్గనిచ్చానండి. మనకి ఎలా అంటే ఇది ఆయిల్లో బాగా వేగితే బాగుంటుంది కాబట్టి నేనైతే మంచిగా వేగనిచ్చుకున్నాను. మీకు మాత్రం అంతలా చూపించలేదు, కాకపోతే కొంచెం నూనెలో వేగితే బాగుంటుంది అనమాట. ఇది బాగా వేగిన తర్వాత దీంట్లోకి పసుపు, టూ స్పూన్స్ కారము, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, అంటే అందులోనే కొంచెం మసాలా ఉంటుందండి, అందుకే నేను మసాలా ఎక్స్ట్రా వేయను. దాంట్లోనే కొంచెం తగినంత ఉప్పు అయితే వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి జస్ట్ నార్మల్గా కలుపుకొని ఇంకా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికే వంకాయ ముక్కలు అనేది మంచిగా మగ్గిపోయినాయి, ఇంకా బాగా తిప్పేస్తే మ్యా స్మాష్ అయిపోతాయని చెప్పేసి జాగ్రత్తగా తిప్పుకొని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. బాయిలింగ్ పెట్టిన ఎగ్స్ కూడా మంచిగా వే ఉడికిపోయినాయి అనమాట. దాన్ని కూడా వేసేసుకొని ఇది ఉడికిలోగా నేనైతే గిన్నెలు అయితే కడుగుతున్నానండి. గిన్నెలు కడగడం కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది అనమాట. ఇంకా కొంచెం దగ్గర పడాలి. ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. ఇంకా కొంచెం దగ్గర పడిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని ఎలా ఉందో కర్రీ చూసుకున్నాను. ఉప్పు కారం అన్నీ సరిపోలే చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే ప్రేయర్కి అయితే కూర్చున్నాను అండి. ఫస్ట్ అయితే దైవ మర్మాలు చదువుతాను కదా, చదివేసుకున్నాను. దాని తర్వాత వాక్యం అయితే స్టార్ట్ చేశాను అనమాట చదవడము. ఈరోజు నేను వాక్యం ఏం చదివానంటే లూకా. చనిపోయిన ఒక చిన్నదాన్ని దేవుడు ఇక్కడ బతికిస్తూ వస్తాడు. అంతేకాకుండా గ్రుడ్డి వారిని, కుష్ఠరోగంతో బాధపడుతున్న వారిని, అపవిత్రాత్మతో దయ్యాలు పట్టిన వారితో, అంతేకాకుండా చెవిటి చెవిటి మోగా ఉన్న వారిని కూడా దేవుడు ఇక్కడ బాగుపరుస్తూ వస్తాడనమాట. అంతేకాకుండా దేవుడు ఇక్కడ ఒక ఇంటికి వెళ్ళి అక్కడ భోజనానికి అని కూర్చుంటూ ఉంటాడు కదా, ఆ టైంలో అక్కడ దేవుడు మరియా తమ తమ వెంట్రుకలతో తుడిచి అత్తరు పూస్తుంది కదా, అది కూడా ఈ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఇలా నా ప్రేయర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. దీని గురించి చాలానే ఉంది, నేనైతే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు.
ఇలాగ నా ప్రేయర్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.